Praise Lord. ఈరోజు ఉదయకాల ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథము నుండి హబక్కూకు రాసిన గ్రంథము 2వ అధ్యాయము 14 వచనం. ఏలయనగా సముద్రము జలములతో నిండి ఉన్నట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉన్నది. కనుక భక్తుడు హబక్కూకు ఉదయకాలం ఈ లేఖనాన్ని మనకి ధ్యానంలోనికి తీసుకొచ్చున్నారు. ఏలయనగా సముద్రము జలములతో నిండి ఉన్నట్టు. కనుక సముద్రము దేవుని సృష్టిలో చాలా అద్భుతమైనది సముద్రము. ఎందుకంటే ఆదికాండము మొదటి అధ్యాయంలోనే ఆయన సృష్టిలో మరి ఆరిన నేలను భూమిగాను మిగిలిన భాగాన్ని సముద్రముగాను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక లోకంలో మరి 7 ఖండాలు భూమిని చూపిస్తూ ఉన్నాయి, 5 సముద్రాలు నీటిని చూపిస్తూ ఉన్నాయి. ప్రారంభంలోనే దేవుడు సృష్టిలో భూమి సముద్రము రెండింటిని వేరు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక సముద్రము జలములతో నిండినట్టు భూమి యెహోవా మహాత్మ్యంతో, యెహోవా కృపతో, యెహోవా కార్యములతో భూమి నిండి ఉన్నట్లుగా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గ్రంథకర్తను గురించి చూస్తే హబక్కూకు ఆయన ప్రవక్త, తర్వాత విశ్వాసముగా జీవించిన వ్యక్తిగా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయంలో నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. కనుక భూలోకములో దేవుని పిల్లలు, విశ్వాసులు, నీతిమంతులు, దేవుని భయభక్తులు కలిగిన వారు, వారు విశ్వాస మూలముగా బ్రతికేది. కనుక అబ్రహాము నీతిమంతుడు, విశ్వాస మూలముగా మన పితరుడైన అబ్రహాము మరి విశ్వాసము ద్వారా ఆయన బ్రతికినట్లుగా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. విశ్వాసము కనుక విశ్వాసము గొప్పది. హబక్కూకు కూడా నీతిమంతుడు విశ్వాస మూలంగా లోకంలో బ్రతుకునని మరి లేఖనాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 3వ అధ్యాయానికి వెళితే ఆయన హబక్కూకు చక్కని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమిటంటే, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము. ప్రభువా, సంవత్సరాలు, వారాలు, రోజులు, నెలలు, దినాలు ఈ విధంగా మా జీవితంలో జరుగుతుంటుండగా నీ కార్యము నూతనమైన కార్యం, నూతనమైన జీవితాలు మాకు దయచేయండి. సంవత్సరాలు జరుగుచుండగా దాన్ని మాకు తెలియజేయము అని హబక్కూకు 3వ అధ్యాయంలో చక్కని మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవాను గూర్చిన ప్రార్థన. సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి ప్రభా, నీ కార్యాలు మా పక్షాన నూతనపరుస్తూ ఉన్నాం. అందుకనే కీర్తనకారుడు యెహోవా చేసిన కార్యములు నేను వివరించదను, రండి ఆయన మా పక్షాన నా కొరకే చేసిన కార్యాలు మేము వివరించదమని అక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే హబక్కూకు ఆఖరు అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివా చెట్లు కాపులేకుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను అని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక హబక్కూకు అంత విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ కలిగి ఆయన దేవుణ్ణి ప్రార్థించడమే కాదు, స్తుతించడమే కాదు, విశ్వాసంతో బ్రతకడమే కాదు, కనుక ఏమీ లేకపోయినా, అంజూరపు చెట్లు పూయకుండినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివా చెట్లు కాపు లేకుండినా, చేనులో పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, ఏమీ లేకపోయినా, ఏమీ ఉన్నా, యోబు అన్నట్లుగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను. కనుక వీటన్నిటి విషయమే కాదు, ఆయన మా రక్షణకర్త, మా సృష్టికర్త. కనుక ఆయన్ని మేము స్తుతించాలి, ఆరాధించాలి, విశ్వాసం కలిగి ఉండాలని ఈ గ్రంథకర్త చక్కని భావాలను 3 అధ్యాయాలు 3లో చక్కని భావాన్ని ఆయన తెలియజేస్తూ వచ్చి. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే సముద్రము జలముతో నిండి ఉన్నది, సముద్రము భూమి యెహోవా మహాత్మ్యముతో జ్ఞానంతో నిండినది, భూమి జ్ఞానంతో నిండి ఉన్నది, మహాత్మ్యంతో నిండి ఉన్నది. కనుకనే యోబు తన అధ్యాయాల్లో ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. 12వ అధ్యాయము, యోబు 12వ అధ్యాయము 7వ వచనం, యోబు 12వ అధ్యాయము 7వ వచనం, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును, ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయను, భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును, సముద్రములోని చేపలు నీకు దాన్ని వివరించును. కనుక యోబు కూడా మరి ఆయన అన్నిటినీ జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని జ్ఞానము భూలోకములో ఏ విధంగా భూమి నింపబడిందో, ఆయన మహాత్మ్యము ఎంత గొప్పదో అనేది యోబు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం మృగాలను విచారించినా బోధిస్తూ ఉన్నాయి, ఆకాశ పక్షులను విచారించినా తెలియజేస్తూ ఉన్నాయి. వాటిని విచారిస్తే అవి ఎలాగా జీవిస్తూ ఉన్నాయో, ఎలాగా మరి నడుస్తూ ఉన్నాయో తమ మార్గాల్లో మనకి జ్ఞానము బోధపడుతూ ఉంది.
ఆకాశ పక్షులను విచారిస్తే అవి కోయవు, వడకవు, అయినను అవి చక్కగా పోషించబడతా ఉన్నాయి. కొట్టుల్లో కూర్చుకొనవు. మనలాగా ఉదయకాలం లేచి శ్రమతో బాధతో కొట్టుకోవడం, కూర్చుకోవడం, సమకూర్చుకోవడం అయినా ప్రయాస, చింతే, బాధే, కలవరమే. అయితే ఆకాశ పక్షులు మనం చూస్తే అవి దేని విషయమై కూడా చింతించు. చక్కగా మరి కాకోలములు ఆయన దయ కొరకు కనిపెడతా ఉన్నాయి. దేవుని దయ కొరకు, ఆహారం కొరకు ప్రతిదినము కాకోలములు, ఆకాశ పక్షులు కనిపెడతా ఉన్నాయి. వీటన్నిటిని చూసినప్పుడు దేవుని జ్ఞానము భూమి మీద ఎంత గొప్పదనేది యోబు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత భూమిని గురించి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. భూమిని ధ్యానిస్తే ప్రతిదానికి భూలోకంలో శాస్త్రము, మరి జియోగ్రఫీ, జియాలజీ, ఆస్ట్రాలజీ, ప్రతిదాని కొరకు బాటనీ శాస్త్రాలు ఉన్నాయి. ఆ శాస్త్రాలన్నింటిని మనం ధ్యానిస్తే, వీటినన్నిటికుంటా వివరించుకుంటూ వెళితే అవి మనకి బోధిస్తూ ఉన్నాయి. దేవుని మహాత్యము, దేవుని జ్ఞానము భూమి మీద ఎంత గొప్పదనే విషయం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. సముద్రంలోని చేపలు దాన్ని వివరిస్తూ ఉన్నాయి. మనుషులంగా మనం దేవుని కార్యాలను, మహాత్యమును, గొప్పదనాన్ని వివరించలేని వారుగా ఉంటున్నాం. అయితే సృష్టిలో ఆకాశ పక్షులు, భూమి, సముద్రము ప్రతీది దేవుని యొక్క మహాత్యాన్ని, గొప్పతనాన్ని ఎంతో చక్కగా వివరిస్తూ ఉన్నాయని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యోబు గ్రంథము 35 అధ్యాయము 11వ వచనం, 35:11. భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు ఆకాశ పక్షుల కంటే ఎక్కువ జ్ఞానము కలుగజేస్తూ ఉన్నాడంట. కనుక భూజంతువుల కంటే ఎన్నో జంతువులు, వాటన్నిటికంటే ఆకాశ పక్షులు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికంటే ఎక్కువ జ్ఞానము దేవుడు మానవుడికి ఇచ్చాడు. తన పోలికలో, తన స్వరూపంలో ఆయన కలుగజేశాడు. కనుక భూమి నిండించి ఫలించి వృద్ధి పొందండి, భూమిని మీరు ఫలింపజేయండి, వృద్ధి పొందండి, భూమి మీద మీరు జరిగించండి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఇవన్నీ చెప్తుంటే మానవుడు నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకునేవారు ఎవరు కూడా లేరు. అయ్యో, దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మరి ప్రాణం పెట్టాడు. ఆదాముని మట్టితో ఆయన తయారు చేశాడు, సిద్ధం చేసి ప్రాణవాయువు పూశాడు, ప్రాణాన్నే తనకిచ్చాడు. ఎన్ని కలిగజేసిన మానవుడు, ఎంత జ్ఞానం ఇచ్చిన మానవుడు అయితే నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకోవటం లేదు. అయితే 104వ కీర్తనలో మనం చూస్తే నీళ్లు, సముద్రము, నదులు వాటికి ఏర్పాటు చేసిన సరిహద్దుల్లో అవి ప్రవహిస్తూ ఉన్నాయంట. వాటికి ఒక సరిహద్దులు ఉన్నాయి, అవి దాటి భూమి మీదకి రాకూడదు. అటువంటి సరిహద్దులు దేవుడు సముద్రాలకి, నదులకి, జలరాశికి ఉంచితే అవి ఆ సరిహద్దుల్లోనే ప్రవహిస్తూ ఉన్నాయి, మించి దాటడం లేదు. అయితే మానవుడు ఇంత జ్ఞానం ఇచ్చినప్పటికీ మరి ఎంతో తన మాట విన్నవాడుగా ఉంటున్నాడు. కనుక యెషయా గ్రంథం 1 అధ్యాయంలో ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, మనుషులను పెంచి గొప్పవారుగా చేస్తుంది, వారు నా మీద తిరగబడి ఉన్నారు అని ఆయన బాధపడుతూ ఉన్నాడు, విచారిస్తూ ఉన్నాడు, మానవుని విషయమై చింతిస్తూ ఉన్నాడు. మరి అదే యోబు గ్రంథము 37 అధ్యాయము 12 వచనం, 37:12. ఆయనకి వాటికి ఆజ్ఞాపించినది యావత్తవి నెరవేర్చును, శిక్ష కొరకే కానీ, భూలోకం కొరకే కానీ, కృపచేయుటకే కానీ అవి ఆజ్ఞాపించిన దాన్ని అవి నెరవేర్చును. మెరుపులేమి, మేఘములేమి, భూగోళం మీద ఏదైనప్పటికీ యావత్తు అవి నెరవేరుస్తూ ఉన్నాయి. దేవుని మాటనవి నెరవేరుస్తున్నాయి. శిక్ష కొరకే కానీ, మంచి కొరకే కానీ, కృప కొరకే కానీ, భూలోకం కొరకే కానీ, దేనికైనా సరే అవి దేవుని ఆజ్ఞను మీరటం లేదని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక మరి ఈ విధంగా ఉదయకాలం దేవుడు తన ప్రభావాన్ని, మహత్యాన్ని భూమి మీద ఎంత అద్భుతంగా ఇచ్చాడు, మానవునికి ఎంత జ్ఞానం ఇచ్చాడు సృష్టిలో అని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మరి ఆఖరిగా ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకుని మనము ప్రార్థన చేసుకుందాం. ప్రసంగి గ్రంథము 9 అధ్యాయము 12 వచనం. ప్రసంగి 9 అధ్యాయము 12 వచనం. తమ కాలం ఎప్పుడు వచ్చినో నరులు ఎరుగరు, చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, పిట్టలు వలలో పట్టబడినట్లు, అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలిగినప్పుడు వారు చిక్కబడుదురు. కనుక మానవుడు తన పరిస్థితులను ఎరగని వాడే అంటుండగా హబక్కూకు కూడా అదే జ్ఞాపకం చేస్తా అన్నాడు. తనకి చెడు కాలం ఉంది, దుష్టకాలం ఉంది, తన ప్రవర్తన బట్టి అది ఎరగకుండా జీవిస్తూ ఉన్నాడని యోబు హబక్కూకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా ప్రసంగిలో ఆయన మాటలు జ్ఞాపకం చేస్తూ తమకు కాలం ఎప్పుడు వచ్చినా నరులు ఎరుగరు, చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, చేపలు బాధకరమైన వలలో, పాప వలలో చిక్కబడుతూ ఉంటాయి, స్వేచ్ఛ ఉండదు, పట్టబడుతూ ఉంటాయి, చంపబడటానికి సిద్ధంగా ఉంటాయి. పిట్టల వలలో పట్టబడుతూ ఉంటాయి, పంజరంలో వలలో పట్టబడుతూ ఉంటాయి, వాటికి స్వేచ్ఛ ఉండదు. కనుక మానవుడు ఈ సృష్టిలో ఎంత మంచి అద్భుతంలో ఆయన పుట్టించినప్పటికీ తన యొక్క దుష్టత్వాన్ని బట్టి బాధకరమైన వలలో చేపలు చిక్కబడినట్లుగా, పిట్టల వలలో చిక్కబడినట్లుగా ఉన్నాడు. కనుక ఏదో ఒక దినాన్ని ఆయనకి హఠాత్తుగా మరణం సంభవిస్తుంది అని ప్రసంగి జ్ఞానవంతుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక ఆ విధంగా ఎరిగిన వారమే దేవుని యొక్క మహత్యాలను, గొప్ప కార్యాలను, భూమిని ఆయన ఎంత నిండిస్తూ వచ్చాడు. భూమి మరి ఆకాశము వర్షమిస్తూ ఉంది, భూమి తన ఫలమిస్తూ ఉంది, ఏది అతిక్రమించట్లేదు. మరి ఏలియా ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం లేదు. మరలా ప్రార్థన చేస్తే వర్షం వచ్చింది, భూమి ఫలించింది. కనుక భూమి, సముద్రము, ఆకాశాలు, సృష్టి ప్రతిదీ దేవుణ్ణి మహాత్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాయి. ఒక మానవుడు మాత్రము ఆ విధంగా చేయటం లేదు సృష్టిలోని దేవుడు విచారిస్తూ ఉన్నాడు. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానంలో హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం నుంచి ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే, లేఖన భాగాల కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము కూడా ప్రభువా సృష్టిలో ఉన్నాం, నీ నిర్మాణంలో మేము ఉన్నామని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మేము ఆ విధంగా ఎరిగిన వారమే ప్రభువా మీరు మా రక్షణకర్త, సృష్టికర్త అని ఎరిగి ప్రభువా మీరు మాకు ఏదైతే మరి వచనాలను బోధిస్తూ ఉన్నారు, ఉదయకాలం ఏదైతే ధ్యానిస్తూ ఉన్నారు, అది ప్రభు మా జీవితాలకి ఎంత అవసరం కనుక దాన్ని విని నెమరు వేసుకుని ధ్యానించేవారుగా మమ్మల్ని సిద్ధపరిచి సహాయం చేయమని, మరి ఎవరైతే ధ్యానంలో వారు పాల్గొన్న వారి అవసరత అక్కర్లు కొదువ కొరతలన్నీ తీర్చి సహాయం చేయమని, హబక్కూకు మంచి ప్రభా నిరీక్షణ తీర్మానం కలిగి, విశ్వాసం కలిగి, ప్రార్థన కలిగి ప్రభా స్తుతి చెల్లించేవారుగా మా జీవితంలో అనుభవాలు నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.